రైట్, ఇక ఫస్ట్ రౌండ్ అయితే కాంగ్రెస్ ముందంజలో ఉన్నట్టు మనకు అందరికీ తెలిసిందే. బట్ ఇక్కడ సెకండ్ రౌండ్కి వచ్చేసరికి కూడా కాంగ్రెస్ ముందంజలో ఉన్నట్టు కూడా చాలా వరకు మనకు అనిపిస్తుంది. ఒక్కసారి మనం పోలింగ్ రిజల్ట్ ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాము. అయితే ముఖ్యంగా jubilee hills రెండో బయో ఎలక్షన్స్ లో సెకండ్ రౌండ్ అయితే విడుదలైంది. ఇందులో naveen yadav ఆధిక్యంలో ఉన్నారు. రెండో రౌండ్ కు నవీన్ యాదవ్ కు 9691 ఓట్లు రాగా మాగంటి సునీతకి 8690 ఓట్లు పోలయ్యాయి. రెండు రౌండ్లు కలిపి అభ్యర్థి నవీన్ యాదవ్ కు 1144 ఓట్లు ఆధిక్యంలో ఉన్నారు. రెండో రౌండ్లు కలిపి మాగంటి సునీతకైతే ఒక 90 ఓట్ల డిఫరెన్స్ తో ఆవిడ వెనుక అంటే సెకండ్ రౌండ్ లో ఆవిడ సెకండ్ అంచెలో ఉన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. ఇక బీజేపీకి అయితే 307 ఓట్లు అయితే నమోదయ్యాయి. మరి చూడాలి, థర్డ్ రౌండ్ అయితే మొదలవడం అయితే జరిగింది. సెకండ్ రౌండ్ ముగిసినా కూడా ఇది ఒక ఉత్కంఠంగా రేపింది. ఎందుకంటే థర్డ్ రౌండ్ లో కూడా మనం ముఖ్యంగా కొన్ని సర్వేల ప్రకారంగా చూసుకున్నట్లయితే బోరబండ డివిజన్ కావచ్చు, లేకపోతే ఎర్రగడ్డలో కూడా brs అనేది ఎక్కువగా అటు ఎగ్జిట్ పోల్లో కాంగ్రెస్ వచ్చింది. ఇంకా కేకే సర్వే కావచ్చు, ఇంకా వేరే సర్వేలకు సంబంధించి కూడా బీఆర్ఎస్ అయితే ముందుకు వచ్చింది. రెండు పార్టీల మధ్య పోటీతత్వం అనేది ఎక్కువగా మారడంతో చాలా వరకు ప్రజల్లో ఉత్కంఠంగా రేపుతుందని చెప్పొచ్చు. ఇటు అభ్యర్థులు ఎవరైతే naveen yadav మరియు maganti sunitha గోపీనాథ్ అయితే చాలా ఉత్కంఠంగా ఉందని కూడా చెప్పొచ్చు. ఆల్ ఓవర్ మీడియా ఎంత కవర్ చేసినా కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కాంగ్రెస్ ముందంజలా వస్తుందని రెండు రౌండ్ల ప్రకారం అయితే అర్థమైంది. మరి చూడాలి ఇంకొక రౌండ్ తర్వాత అసలు ఏ విధంగా పోలింగ్ రిజల్ట్ అనేది నమోదవుతుంది ఏంటి అనేది కూడా చాలా చాలా వరకు అందరూ ఒక ఆశ్చర్యంగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే చాలా వరకు ఎప్పుడు ఏ క్షణంలో ఏ సిచ్యువేషన్ లో ఏం జరిగేది కూడా తెలియని పరిస్థితి ఇక్కడ ఏర్పడిందనే చెప్పొచ్చు. అభ్యర్థుల మైండ్ లో అయితే ఎంత ఉత్కంఠంగా ఉందంటే అది మాటల్లో చెప్పలేము. చాలా వరకు కొంతమంది కార్యకర్తలు కావచ్చు, లేకపోతే కొంతమంది పార్టీ శ్రేణులు కూడా ఇక్కడ ఉండడం అయితే జరిగింది. అండ్ మోర్ ఎవర్ దీనికి సంబంధించి కూడా థర్డ్ రౌండ్ అయితే కొనసాగుతుంది. థర్డ్ రౌండ్ గురించి మినిట్ టు మినిట్ అప్డేట్ మరీ మీకు అందిస్తాను. అప్పటిదాకా keep watching Hit TV. And comment section లో ఖచ్చితంగా కమెంట్ చేయండి ఏ పార్టీ వస్తుంది అండ్ రావడానికి రీజన్ ఏంటనేది కూడా హిట్ టీవీ కమెంట్ సెక్షన్లో మీరు కమెంట్ చేయండి.